నిన్న మనకి సీలింగ్ వచ్చేసి ఈ ఒక పక్కే చేశారు. ఈ రోజు మట్టుకి ఈ పక్క చేశారు. తర్వాత ఇదో పక్క రెండు, ఇదో పక్క, మొత్తం మూడు పక్కలు చేశారు ఈ రోజు మట్టుకి. ఇంకా మనకి ఒక పక్కే ఉందండి. రేపు పొద్దున్న ఈ పక్క చేశారంటే ఇంకా మనకి ఆధార్ నుంచి గోడలు వచ్చేసి ప్లాస్టరింగ్ చేసుకుంటూ వచ్చేస్తారు. ఇకపోతే గేట్లు గేట్లు గొడవ కూడా ఈ రోజుతో కంప్లీట్ అయిపోయింది. ఇందాక వచ్చి కాంట్రాక్ట్కి ఇచ్చాను కదా మొన్న, వాళ్ళు వచ్చి ఇదిగోండి ఈ పిల్లర్లు కూడా మొత్తం ప్లాస్టరింగ్ చేసి నీట్గా పని మనకు అప్పచెప్పి వెళ్ళిపోయారు. ఇంకా పని వాళ్ళు వెళ్ళిపోయారు కదా, నేను ఇదంతా మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఇదిగోండి ఇదంతా ఎక్కడికక్కడ సిమెంట్ వదిలేశారు. మొత్తం ఇదంతా శుభ్రం చేసుకోవాలండి. ఇంకా చాలా పని ఉంది. సాయంత్రం వరకు నాకు ఈ పని సరిపోతుంది. సత్యవతి పనిలో నుంచి వచ్చింది. పనిలో నుంచి వచ్చి స్నానం చేసి అన్నం తిని, నేను పొద్దుంతమానం పనిలోకి వెళ్ళాను కదా, ఇక నేను ఏ పని చేయలేనని పడుకుంది. ఇక నాకు తప్పదేక ఇంటికాడ ఎంత పని ఉన్నా సరే ఇంక నేనే చేసుకోలేదు. ఇదిగోండి ఇదంతా సున్నవాడిపోయింది చూడండి, సూపు నిండా మొత్తం ఇదంతా శుభ్రంగా తుడిచేయాలి. ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్లేనండి. సత్యవతి పనిలోకి వెళ్ళి వచ్చి అలసిపోయి పడుకుందని యాస్పని కుండలు మొత్తం బయటేసి ఇదిగో కుండలు తోమేస్తుంది. నేను ఇదంతా శుభ్రం చేసుకుంటూ వస్తున్నాను. నేను సడన్ సడన్గా చూసేపటికి యాస్మిని మొత్తం కుండలన్నీ బయటేసి తోమేస్తుంది. వద్దురా బాబు అని చెప్పాను, అయినా సరే వింటలేదు. నాన్న నేను తోమేస్తాను అంటుంది. నేను వచ్చేసి ఇదిగోండి ఇది మొత్తం ఇది శుభ్రం చేసుకుంటూ వస్తున్నాను. ఇదిగోండి చాలా మటుకు పోగొట్టేసాను. చూసారు ఎంత నీట్గా ఉందా. యాస్మినే అమ్మదో వదిలేసిపోరా తల్లిగా, లేగమ్మా లేగ. పాపం సత్యవతి వచ్చేసి పొద్దున్న పనిలోకి వెళ్ళింది కదా, అలసిపోయి పడుకుంది. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం ఐదు గంటలు అయింది. సత్యవతి పడుకుంది. ఇంకా నాకు చాలా ఉందండి తుడిసేది. బయట పక్క ఉంది, లోన్ అయిపోయింది. ఆదిత్య నాకు ఈ లోన పక్క అయిపోయింది, ఇంకా బయట ఉంది, బయట తుడవాలి. ఇక్కడ నుంచి ఈ కింద అంతా తుడవాలి. అక్కడ వరకు తుడితే అయిపోయినట్టే. ఏం చేస్తారు ఈ సందులోను? ఆడుకుంటున్నావా? ఏ పగలగొట్టకమ్మా.
మామిడికాయ అమ్మా, మామిడికాయ,
ఏంటది?
మామిడికాయ,
మామిడికాయ ఇంకా
మ్యాంగో.
ఎండు మిరగాయలు, మామిడికాయ పచ్చడి, అంతేనా?
లోపల టెంకాయ పండు
పండుది కాదు, బాగానే ఉంది కదా.
పచ్చడి.
ఇవి కూడా వేసేస్తావా? ఇవి కూడా ఇందులో వేసేస్తావా?
కొద్ది కొద్దిగా
మొత్తం అంతా ఒకేసారి తిరగదు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బిట్టు బిట్ల కింద మిక్సీ పెడితే.
మిక్సీ పడతాను. అలాగే.
మసిగుడ్డ తెచ్చుకో.
అసలే చెప్తాను. చిల్లర డబ్బులు ఉన్నాయా?
చిల్లర డబ్బులా? ఏ
టిఫిన్ కట్టుకోండి
చిల్లర డబ్బులు ఇక్కడ ఉండాలా పెట్టాను.
చూడు.
ఎంత కావాలా?
ఒక ఇరవై రూపాయలు, పది రూపాయలు పెరుగు, పది రూపాయలు టిఫిన్.
రాత్రి ప రే రే సౌండ్ తగ్గించండి రా బాబు, లాక్ వేసేయండి ఒకసారి.
ఉందా ఉందా
చిల్లర డబ్బులే.
తెలుగా ఎంత అంటే తిరక్కనమ్మా.
ఎక్కడికి వెళ్తారో నేను ఉన్నాగా.
ఉందా? వస్తున్నా వస్తున్నా.
ఏ కేకే చేస్తున్నాడు, జాగ్రత్త. ఎటు వెళ్తారా?
ఇంకా ఈరోజు పని వచ్చేసి సీలింగ్ ఈ మిగిలిపోయిన పక్క చేసి ఈ పక్క మట్టికి గోడలు ప్లాస్టింగ్ చేసేసారు. ఇంకా మనకి రేపు పొద్దున్న పనిలోకి రారండి, ఎందుకంటే రేపు సండే కదా, రేపు పొద్దున్న పనికి రామని చెప్పారు. రే ఎల్లుండి వస్తే కనుక ఈ పక్క మొత్తం అయిపోద్ది, గోడలు ప్లాస్టరింగ్ వచ్చేసి. మనకి ఈ పక్క ఈరోజు అయిపోయింది కదా. మనకి సోమవారం వచ్చారంటే గోడలు ఈ పక్క మొత్తం అయిపోద్ది. అది అయిపోయిన తర్వాత పరంజీలు కట్టుకుని మనకి మెస్ దింపేస్తారు. మెస్ వర్క్ అయిపోయిందంటే ఇంకా డబ్బులు ఉంటే కనుక లోన్ చేపిస్తాను. సరే, ఈ రోజుకి ఇంతేనండి వీడియో. సత్యవతి పనిలోకి వెళ్ళి ఇంకా రాలేదు. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం రెండు గంటలైంది. పిల్లలిద్దరూ ఇక సెలవులు కదా అని ఇంటికాడ సెల్ ఫోన్లో బొమ్మలు పెట్టుకుని సంఘాలు చూసుకుంటా పడుకుంటున్నారు. సరే, ఇక ఈ రోజుకి ఇంతే వీడియో.